ఫిరాయింపు ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలి అంటూ కేఏ పాల్ వేసిన పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. పది మంది ఎమ్మెల్యేలను కౌంటర్ దాఖలు చేయాలంటూ న్యాయస్థానం ఆదేశించింది. తదుపరి విచారణను నాలుగు వారాలకు వాయిదా వేసింది. మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలను అనర్హులుగా ప్రకటించాలని ప్రజాశాంతి పార్టీ అధినేత కేఏ పాల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అయితే ఈ పిటిషన్కి సంబంధించి ఈరోజు విచారణ జరిగింది. కేఏ పాల్ మనతో ఉన్నారు. ఏం చెప్పారు ఈరోజు హైకోర్టు చీఫ్ జస్టిస్ గారు?
I'm very grateful to honourable C J bench అండి. ఎందుకంటే ఇలాగ పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ పన్నెండు ఇందిరాగాంధీనే పా ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఓటు హక్కు మీరు పార్లమెంట్కి వెళ్ళినా వేయడానికి
ఫైవ్ లేయర్ ఫార్మింగ్ అంటే ఐదంచెల వ్యవసాయం. దీన్ని చేస్తూ పది లక్షలు సంపాదిస్తున్నారు శ్రీమూర్తి గారు. ఆయన నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
వీల్లేదని చెప్పడం జరిగింది. అది సైటేషన్ ఫైల్ చేశాను, ఇతర సైటేషన్స్ కూడా. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరపున పోటీ చేసి కాంగ్రెస్ పార్టీలో ఎలా చేరారు, ఎందుకు చేరారు, వారు కౌంటర్ ఫైల్ చేయాలి నాలుగు వారాల్లో. రెండు, ఎలక్షన్ కమిషన్ చూస్తే కూడా ఎందుకు ఊరుకుంటుంది. మూడు, తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు వారిని అలౌ చేస్తున్నారు. నాలుగు, స్పీకర్ ఆఫ్ the assembly ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు. ఈ పద్నాలుగు మందికి నోటీసులు పంపించారు, నాలుగు వారాల్లో రిప్లై ఇవ్వాలి. లేదు అంటే ఇంకా ప్రజాస్వామ్యం కూలీ అయిపోతుంది. ఇప్పుడు సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి మూడు రెండు మూడు నెలల్లో. అర్జెంటుగా ఇది వినాలి అన్న దాని మీద వెరీ అర్జెంటుగా, I'm very gracious, అర్జెంటుగా విన్నారు, నోటీసులు పంపించారు. వాళ్ళందరూ ఎమ్మెల్యేలు కూడా. ఇంతకుముందు వేసింది ఏంటి, ఓ ముగ్గురు ఎమ్మెల్యేలు మూడు పార్టీ వాళ్ళే. ఇది అట్లా కాదు, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్, పొలిటికల్ కాదు ఇది. పబ్లిక్ ఇంట్రెస్ట్, ప్రజలు ఎందుకు ఓట్లు వేయట్లేదు, చదువుకున్న వాళ్ళు ఎందుకు ఓట్లు వేయట్లేదు, రిటైర్డ్ ఆఫీసర్స్ ఎందుకు ఓట్లు వేయట్లేదు, వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేదు ఎలక్షన్ల మీద. అరే ఓట్లు వేసినా సుఖమే ఉంది, ఈడి మా పార్టీ ఇంకో పార్టీ తరపున చేస్తాడు, ఇంకో పార్టీకి అమ్ముడుపోతాడు. అది your honour. అలా చేయకపోతే మరలా వన్ ఇయర్లో ఫైవ్ ఇయర్లో ఎలక్షన్స్ వచ్చి ఈ లోపుని ఉన్న ప్రజాస్వామ్యం కూని అయిపోద్ది అన్నప్పుడు honourable C J bench graciously heard the prayer and pass the orders.
మీరు ఇంకోటి కూడా ఆర్గ్యూ చేశారు, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ని, అంటే ఈ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల బెనిఫిట్స్ని స్టాప్ చేయాలని మీరు హైకోర్టులో వాదించారు. సో దానికి ఏం చెప్పింది హైకోర్టు?
టెన్త్ షెడ్యూల్ ప్రకారం అది వారు ఏమన్నారు, ఎక్స్ పార్టీ ఆర్డర్ ఇవ్వాలా అన్నారు. వారి వారి తరపున వినకుండా కౌంటర్ వేయకుండా, that is I'm grateful, వారిది వినాలి. అందుకే నేను నెక్స్ట్ వీక్ అయినా ఇంటర్మ్ ఆర్డర్ ఇవ్వండి అంటే సెలవులు ఉన్నాయి టూ వీక్స్, ఫోర్ వీక్స్లో వింటారు, వెరీ గుడ్, న్యాయం జరుగుతుంది.
ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు కౌంటర్ దాఖలు చేయాలి,
పది మంది ఎమ్మెల్యేలు కౌంటర్ చే ఎందుకు పార్టీ మారారు, ఎంత ఇస్తే పార్టీ మారారు, రుజువులు ఏమున్నాయి, ఇంక చాలా ఉన్నాయి, ఇప్పుడు నేను చెప్పను, కోర్టు హియరింగ్స్ తర్వాత మాట్లాడు.
అట్ ప్రజెంట్ అది పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ పది మంది ఎమ్మెల్యేలు మొదట గెలిచింది బీఆర్ఎస్ పార్టీ పైన, ఆ తర్వాత ఎందుకు కాంగ్రెస్ పార్టీకి వెళ్లాల్సి వచ్చింది అనేటువంటి వివరాలు కోట్ చేస్తూ కౌంటర్ దాఖలు చేయాల్సిందిగా ఈరోజు కేఏ పాల్ వేసిన పిటిషన్ పైన హైకోర్టు ఆదేశించింది. తదుపరి విచారణను ఫోర్ వీక్స్కి హైకోర్టు వాయిదా వేసింది. విడుదల నవీన్తో హైకోర్టు నుండి ప్రణీత, TV nine.